హాయ్ అండి, welcome to our channel mummy daddy healthy eats. ఈరోజు వీడియోలో వచ్చేసి ఇది మా అమ్మ వాళ్ళ ఊరండి. నెల్లూరు నుంచి ఒక 25 కిలోమీటర్స్ అలా వస్తుంది. ఇదైతే యూస్ఫుల్ వీడియో కాదండి, ఏదైనా యూజ్ ఉంటుంది అని చూసే వాళ్ళైతే దీన్ని చూడాల్సిన అవసరం అయితే లేదు. ఇది జస్ట్ గ్రీనరీ ఇష్టపడే వాళ్ళ కోసము. అలాగే చుట్టూ పచ్చని పొలాలు ఉంటాయండి, మధ్యలో ఊర్లు ఉంటాయి మా సైడ్ అంతా. దానికోసం అయితే చూస్తారని చెప్పేసి నేనైతే తీయడం జరిగింది. మా ఊరైతే చాలా బాగుంటుందండి, నాకైతే చాలా ఇష్టం ఇక్కడికి రావడము. చూస్తున్నారు కదా, రోడ్డు సైడు కానీ అటు సైడు ఇటు సైడు పూర్తిగా పొలాలేనండి, మధ్యలో రోడ్డు ఉంటుంది. అలాగే ఇక్కడ ఏ ఊరు చూసినా కానీ అలానే ఉంటుందండి, చుట్టూ పొలాలు ఉంటాయి. నేనైతే వెళ్దామనేసి గెనుమ్ మీదకి వెళ్ళాను. లోపలికి వెళ్ళగానే అక్కడైతే వెళ్ళడం వెళ్ళడం ఒక పాంగ్ అనిపించింది, దానివల్ల నేనైతే లోపలికి వెళ్ళలేదు, బ్యాక్ వచ్చేసాను. ఇప్పుడు ఇక్కడ రోడ్డు కనిపిస్తుంది కదండి, అటు సైడ్ అయితే మామిడి చెట్లు, సపోటా చెట్లు అవి ఉంటాయి. లోపలికి వెళ్తే అక్కడైతే మేము చిన్నప్పుడైతే వచ్చేసి మామిడికాయలు అవన్నీ కోసుకొని వెళ్ళే వాళ్ళము. ఈ ప్లేస్లో అయితే నాకైతే చాలా మెమరీస్ ఉన్నాయండి, చాలా బాగుంది చూడగానే, చాలా అసలు అన్నీ గుర్తొచ్చాయి ఒక్కసారిగా. ఇప్పుడైతే రోడ్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నట్లుందండి, అందువల్ల రోడ్డు అయితే సరిగా లేదు, మొత్తం గతుకులు గతుకులుగా ఉంది, కంకరంతా పోసేసి ఉన్నారు. మనకి ఎదురుగా ఆపోజిట్లో కనిపిస్తుంది కదండి, అదైతే వడ్ల మిల్ అండి. అది చాలా పెద్దది, ఇప్పుడైతే క్లోజ్ అయిపోయి ఉంది, మరి ఏదో ప్రాబ్లం అయ్యి ఓపెన్లో లేదు ప్రస్తుతానికి. నెక్స్ట్ మనకి కొంచెం ముందుకు వెళ్ళగానే చేపల గుంటలు కనిపిస్తాయండి, ఒక రెండు మాత్రమే ఉంటాయి. ఇవి నా చిన్నప్పటి నుంచి అలాగే ఉన్నాయండి, మిగతావంతా పొలాలు చేసేసారు కానీ ఆ రెండు మాత్రం అయితే తీయలేదు, నా చిన్నప్పటి నుంచి అట్లానే ఉన్నాయి అవి. నెక్స్ట్ మాకైతే రోడ్డు మీదకి, మెయిన్ రోడ్డు మీదకి రావడానికి 3 కిలోమీటర్స్ అలా వస్తుందండి. రోడ్డు వచ్చాక ఇదండి రోడ్డు, రాజుపాలెం రోడ్డు అంటారు. దీని నుంచి బుచ్చికి వెళ్ళొచ్చు. మొత్తం ఒక 7 కిలోమీటర్స్ వస్తుంది మాకు బుచ్చి నుంచి. ఇదైతే మా స్కూల్ అండి, 7th వరకు ఉండేది సాధన స్కూల్ అని. దీంట్లోనే మేము అందరం చదువుకున్నాము. మా ఊర్లో మొత్తం కూడా ఇక్కడే చదువుకొని ఉంటారండి. ఇప్పుడైతే అది క్లోజ్ చేసేస్తున్నారు. ఇది కూడా చుట్టూ పొలాలు ఉంటాయండి, మధ్యలో మాత్రమే ఆ స్కూల్ ఒక్కటి ఉంటుంది, చాలా బాగుండేది. ఇదైతే మొత్తం బుచ్చి రూట్ అండి. మొత్తం చూస్తున్నారు కదా, ఫ్లాట్స్ అండి, మొత్తం ఫ్లాట్స్ వేసేస్తున్నారు, మొత్తం పొలాలండి ఇవన్నీ కూడాను. ఇప్పుడు చూస్తే మాత్రం ఫ్లాట్స్ పెంచుకుంటూ వచ్చేస్తూ ఉన్నారు. ఇంకా ఈ రోడ్లు మొత్తం మనకి ఫ్యూచర్లో ఫ్లాట్స్ అయిపోయే విధంగా అయితే అనిపిస్తుంది. అలా వచ్చేసాయి మొత్తము, ఎక్కడ చూసినా కానీ మనకి ఇట్లా వెంచర్స్ వేసేస్తున్నారు ఫ్లాట్స్ కోసం అనేసి. నెక్స్ట్ ఇది మనకి బుచ్చి ఎంట్రన్స్ అండి, వచ్చేసాము దగ్గరికి. ఆ తర్వాత ఇది హై స్కూల్ బుచ్చిలో. మాకైతే 10th కానీ ఇవన్నీ కూడా ఎగ్జామ్స్ రాసేవంతా మాకు ఇక్కడ పడేదన్నమాట సెంటరు. నెక్స్ట్ ఇదే వీధిలో అండి పోలీస్ స్టేషను, అలాగే హాస్పిటలు, అలాగే ఇదైతే పార్క్ అండి.
ఈ పార్కు కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇంకా కన్స్ట్రక్షన్ పెంచేశారండి, చాలా బాగా చేస్తున్నారు మొత్తం ఈ పార్క్ అయితే. మేమైతే లోపలికైతే వెళ్ళలేదు. ఇది బస్ స్టాండ్. మా ఊరికి వెళ్ళడానికి ఆటోస్ మొత్తం అయితే ఇక్కడే ఉంటాయి, ఇక్కడ నుంచే మేము వెళ్ళేది. నెక్స్ట్ ఇది మెయిన్ అండి, షాప్స్ అవన్నీ బుచ్చిలో ఉండేది మెయిన్ సెంటర్ అండి. బట్టలకు కానీ ఫ్రూట్స్, షాప్స్, డ్రెస్సెస్ మనకి ఏది కావాలన్నా కానీ ఈ వీధిలోనే దొరుకుతాయండి, ఏది కావాలన్నా. బుచ్చిలో అయితే బట్టలు కానీ మనకి అరటికాయలు అలాగే పువ్వులు అయితే చాలా ఫేమస్ అండి. చాలా దూరం నుంచి వచ్చి కూడా ఇక్కడ తీసుకెళ్లే వాళ్ళు ఉంటారు. మనకి ఎదురుగా కనిపిస్తుంది కదా వైఎస్ రాజశేఖర రెడ్డి బొమ్మ అండి అది. అది అయితే bus stand, main bus stand అండి. మనకి నెల్లూరుకి వెళ్ళాలన్నా కానీ ఆ బస్సులన్నీ వచ్చే బస్ స్టాండ్ అదైతే. ఈ పొలాలు అవన్నీ చూసి మేము చిన్నప్పుడు పొలాల్లోకి వెళ్ళే వాళ్ళం అండి మా అమ్మ వాళ్ళతో పాటు. అవన్నీ చాలా మెమరీస్ అయితే మాకు గుర్తొచ్చాయి. చాలా హ్యాపీగా అనిపించింది. మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో అయితే చేశాను. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ కూడా ఇలాంటి మెమరీస్ ఉండుంటాయి కదా. అలాగే thank you for watching.